హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఈరోజు అయితే కనుక ఈ మార్నింగే లేచాను, స్నానం తుడుపులు ఇవన్నీ అయిపోయాయి అనమాట. ఇప్పుడైతే పువ్వుల కోసం ముందు రోజు తెచ్చేసుకున్నాను. కాకపోతే పైన ఉన్న పువ్వులు అందలేదనమాట, బాగా పైకి ఉంది. ఇక్కడ నుంచి చూస్తే అలా కనిపిస్తున్నాయి కానీ దగ్గరికి వెళ్తే కొంచెం పైకి ఉన్నాయి. ఇంకా అందుకే వదిలేసాను అనమాట. తర్వాత వీళ్ళకైతే ఇవి క్యారేజీ పెట్టాలని ఇవన్నీ సర్దుకుంటున్నాను. క్యారేజీ అయితే ఈరోజు ఇంక వీరికి కర్రీ ఏం చేయలేదండి,
కిచిడీ కింద చేసి ఇచ్చేసాను వీళ్ళకి క్యారేజీ. ఇంకా టిఫిన్ కింద కొంచెం అదే పెట్టేసి అదే కిచిడీ కింద ఇచ్చేసాను అనమాట. ఇంక ఈరోజు పిండి అది లేదని చెప్పి ఇంకొద్దిగా మిగిలింది, అది నేను ఇంకా తర్వాత భోజనం టైంకి తిందాంలే అని దీంట్లోకి తీసేస్తున్నాను. గిన్నె ఖాళీ చేస్తున్నాను. కొన్ని గిన్నెలు ఉంటాయి కదా, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అవి తోవేసాను అనమాట. తర్వాత అయితే మా వంట చేస్తున్నాను. ఇవైతే అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కోసుకుని పెట్టుకున్నాను శుభ్రంగా కడిగేసుకుని. ఇప్పుడైతే ఇవి బంగాళదుంప ముక్కలు ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాను. బంగాళదుంప ఉప్మా కూర వండుదామని. ఈరోజు అయితే చాలా డేస్ అయిపోయింది ఈ కూర వండి, ఈ మధ్యకాలంలో వండలేదనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది కానీ వీళ్ళు ఫ్రైలు తినడం వల్ల పిల్లలు చేయడం మానేశాను. అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా ఇది, అందుకని. ఇంకా ఇదైతే కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు కదా అని ఇంకా మాకు ఈ కర్రీ చేస్తున్నాను అనమాట. ముందుగా ఉడికించేసుకుని పోపు దినుసులు వేసుకుని ఇందాక చూపించిన అల్లం, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకున్నాను. కొత్తిమీర లాస్ట్లో జల్లుకున్నాను, ఉప్పు వేసుకుని. నిమ్మకాయ ఇంకా చల్లారాక పిండుదామని పిండలేదనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది పూరీలో కూడా తినచ్చు ఈ కర్రీ, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా చారు పెట్టాను అనమాట ఈరోజు. ఇంకా పప్పు అది ఏం చేయలేదు, సింపుల్గానే చేశాను ఈరోజు. కాకపోతే ఈ చారులో ఇంకా అన్నీ వేసాను అనమాట. ఏంటంటే ములక్కడ, టమాటా, బెండకాయ ఇవన్నీ వేస్తానండి. బెండకాయ వేస్తే చారు చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తర్వాత బట్టలు అవి ఆరేసుకున్న తర్వాత ఇంకా మిగతా పనులు చేసుకోవాలి. ఇవైతే ఉతికేసాను, ఆరేసాను అనమాట.
ఈ కాకరకాయలు కాసేయండి పాదుని, నేను చూసుకోలేదనమాట, పండిపోయింది. అయ్యో అనుకున్నాను, సరే విత్తనాలు కుండిపోతుంది ఉంచేసాను. తర్వాత అయితే ఇవి ఎవరో బత్తాకాయలు వాళ్ళ పొలంలో కాసాయని పట్టుకొచ్చి ఇచ్చారండి. చాలా తీయగా ఉన్నాయన్నమాట. ఒకటి ఒలుచుకు చూస్తే పచ్చిగా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి అనుకున్నాను, చాలా తీపిగా ఉన్నాయి. కొన్న వాటికి మనకు కాసిన వాటికి అదే డిఫరెన్స్ అనమాట. ఇంకా మా పాదంటే మొత్తం అలివేసింది ఇదంతాను. కాస్తుందో కాయదో కానీ అక్కడక్కడ ఉంటే ఇంక తీసేద్దాం అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇప్పుడైతే ఇదైతే మా ఇంటి వెనకాల చాలా బాగుంటుందండి వెనకాల చూడడానికి. ఆ పక్కకు కూడా వెళ్ళొచ్చు కానీ నేను ఎప్పుడు వెళ్ళను. చాలా బాగుంటుంది, గ్రీనరీగా మైండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది ఆ పచ్చదనం చూసినప్పుడు. ఇంకా ఈ వినాయకుడిని అయితే మా వారు తెచ్చారు, ఇక్కడ వీధి సోలని పెట్టమన్నారనమాట. నాకు పెట్టడం అవ్వలేదు, అప్పటి నుంచి చిన్నది పెట్టాను కానీ నాకు సాటిస్ఫాక్షన్గా లేదు. ఇది పెట్టిన తర్వాత నిండొచ్చింది ఆ గూట్లోని, అందుకే పెట్టామన్నమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా మా మామిడి మొక్క మొత్తం పూతంతా అయిపోయిందండి. ఇంకా చూడాలి మళ్ళీ ఎప్పుడు పూస్తుందో ఏంటో. గడ్డి అంతా ఇంకా అలాగే పెరిగిపోతుంది, ఇంకా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా అలా తీస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాయి. పక్కన బచ్చల పాదు కూడా వచ్చింది.